హిందూ సాంప్రదాయంలో ఇంటి ముందు వేసే ముగ్గుకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. నిజానికి ప్రతి ఇంటి ముందు వేసే ముగ్గు, ఆ చుట్టూ వేసే నాలుగు గీతలు నిజంగా ఏ ఇంట్లోకి కూడా దుష్ట శక్తుల్ని రానియకుండా అడ్డుకుంటాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఇంటి ముందు ముగ్గు వేసి చక్కగా పువ్వులతో అలంకరిస్తే ఆ ఇంట్లో సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుంది అని అంటారు. అందుకని ఇంటి ముందు ముగ్గు వేసే విషయంలో చాలా నియమాల్ని పెట్టారు మన హిందూ సాంప్రదాయపు పెద్దలు, పురాణాలు, ఇతిహాసాలు. అయితే ఇంటి ముందు ఎప్పుడూ కూడా చక్కగా పద్మం అలాగే కలువ పూలతో కూడిన ముగ్గును వేయాలి. ఇక అంతేకాకుండా స్వస్తిక్ అలాగే ఓంతో కూడిన ముగ్గులని అస్సలు వేయకూడదు. తద్వారా అది మనం తొక్కితే దానికి మనకి మహాపాపం వస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మంగళవారం, శుక్రవారం అలాగే గురువారపు రోజుల్లో ముగ్గులు చాలా స్పెషల్గా చాలా చక్కగా కొలువై ఉంటాయి. అంతేకాకుండా లక్ష్మీదేవికి వేసే ముగ్గులో గులాబీ పువ్వులను, చేమంతి పువ్వులను కూడా వేస్తారు. తద్వారా అమ్మవారు ఆ ముగ్గులో కొలువై ఉంటుంది అని. అయితే మార్చి పదిహేడో తారీఖున మనం అమ్మలే ఆమలకి ఏకాదశి చేస్తున్నాం. ఆ ఏకాదశి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన ఏకాదశి. ఉసిరికాయలతో ఎంతో ఎంతో ప్రాధాన్యత ఉన్న ఏకాదశినే చెప్పుకోవచ్చు. ఇక నిజానికి విష్ణు వక్షస్థల స్థితే అని మనం ఎన్నో రకాల శ్లోకాలలో, స్తోత్రాలలో చదువుకున్నాం. అంటే విష్ణుమూర్తి హృదయంలో కొలువై ఉన్నదే శ్రీ మహాలక్ష్మి అని అర్థం. మరి ఆ శ్రీ మహాలక్ష్మిని మనం ముగ్గు రూపంలో ఎలాగ చేసుకోవాలి, ఏ రూపంలో ఆవిడ్ని పూజించాలి అనే విషయానికి వద్దాం. మొదటగా విష్ణుమూర్తి పూజ చేసే ముందు ఇల్లునంతా శుభ్రం చేసుకున్న తర్వాత బయట ముగ్గు పెట్టుకోవాలి. మరి ఏ ముగ్గు పెట్టుకోవాలి అంటే కలువ పువ్వులతో కూడిన ముగ్గు కానీ పద్మం ముగ్గు కానీ పెట్టుకోవచ్చు. మరి రేపు అంటే గుమ్మం ముందు ముగ్గు వేసుకున్న తర్వాత రేపు ముఖ్యంగా చేయవలసిన పని తులసి మొక్క దగ్గర ముగ్గు వేసుకోవటం. తులసి మొక్కను చక్కగా నీళ్లు పోసి శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, పూజ ద్రవ్యాలతో అలంకరించిన తర్వాత అమ్మవారి ముందు అష్టదళ పద్మాన్ని వేయాలి. అష్టదళ పద్మాన్ని వేసి దానిలో పువ్వులను వేసి దాని మీద దీపం పెట్టుకోవాలి. అలా పెడితే చాలా మంచిది. ముఖ్యంగా ఏకాదశి రోజున తులసి కోటకి పూజ చేయటం మరీ మంచిది. అందుకనే ఈ రెండు ముగ్గులని మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఆమలకి ఏద ఏకాదశి రోజున చేసుకోవాలి. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే రేపు అంటే ఏకాదశి రోజున విష్ణుమూర్తికి పూజ చేసే సమయంలో విష్ణుమూర్తి ముందు కూడా బియ్యపు పిండితో ఒక చిన్నపాటి ముగ్గైనా సరే వేస్తే చాలా మంచిది. ముగ్గు వేసిన తర్వాత పూజా కార్యక్రమాలను మొదలు పెడితే ఆ ఇంట్లో చాలా కలిసి వస్తుంది. మరి విన్నారు కదండి ముగ్గుకున్న ప్రాధాన్యత, అది ఎప్పుడు ఎక్కడ ఎలా వెయ్యాలి అనేది. మరి ఇలాంటి ఎన్నో భక్తిపరమైన సమాచారం కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.